గుడివాడ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రి బాధ్యతలు కూడా నిర్వహించినటువంటి పాపులర్ పొలిటీషియన్. ముందు తెలుగుదేశంలో ఎన్నిక కాబడి, తరువాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా రెండుసార్లు విజయం సాధించినటువంటి శాసనసభ్యులు కొడాలి నాని గారు. ఆయన ఈ మధ్యన తీవ్రమైన అస్వస్థతకు గురి కావటంతో ఆయనకి తక్షణమే గుండె చికిత్స చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడటంతో ముంబైలో పాండా దగ్గర శస్త్రచికిత్సను నిర్వహించుకొని సురక్షితంగా హైదరాబాదు చేరుకొని హైదరాబాదులో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ సందర్భంలో ఈనాడులో ఒక వార్త, చాలా విచిత్రమైన వార్త, సత్య దూరమైన వార్త, కక్షపూరితమైన వార్త. ఇవాళ చూసి కించిత్తు ఆశ్చర్యపోయాను. కానీ తర్వాత అనుకున్నాను, ఏముంది జర్నలిజంలో ఈనాడుకు స్టాండర్డ్సే పోయాయి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగాను ఏ రాత పడితే ఆ రాత రాయడానికి సిద్ధపడినటువంటి పత్రిక ఈనాడు అనేది మరొకసారి నిరూపించుకున్నది అనేటువంటి మాట. లార్జెస్ట్ సర్క్యులేటెడ్ తెలుగు డైలీ అని అంటారు దాన్ని. నిజంగానే కొద్ది గొప్ప సర్క్యులేషన్ ఎక్కువ ఉన్నటువంటి పత్రిక. ఆ పత్రిక జర్నలిజం యొక్క విలువల్ని కూడా పక్కన పెట్టేసి కొడాలి నాని గారి మీద కక్ష తీర్చుకోవటము, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడానికి వార్తలు రాసేటటువంటి దీన స్థితికి వెళ్ళినందుకు నిజంగా జర్నలిజం మీద గౌరవం ఉన్నవారు ఎవరైనా కించిత్తు జాలి పడవలసినటువంటి అవసరం ఉందని.